அங்கே மொம்மே இது சார் அது மேடம் நூறு எல்லோருச்சாரா பண்ண மேலே இருக்கா நெய்ல ஏங்க பீட்டிதா Ya <laughs> seni <laughs> <laughs> <laughs>

టెక్ ఫైవ్ సిక్స్ ఎయిట్ సెకండ్స్ అండర్ టెన్ సెకండ్స్ అండి అందరు కానీ ఒకరు ఇద్దరు కొంతమంది నెగిటివ్గా ఆలోచించేవాళ్ళు నెగిటివ్గా తీసుకుని అప్పుడు ఇట్లా చెప్తున్నారు కదా ఇట్లా కదా అట్లా అని చెప్పి ఈరోజు మనం కోదాడ పట్టణంలో ఒక ఆటో ఫైర్ రెస్టింగ్ విషర్ అనే ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్ని అందరికీ తెలియజేయడం జరిగింది సో దాని ద్వారా మనకు ఏ రకంగా ఎక్కడన్నా యాక్సిడెంట్ అయినప్పుడు ఏ రకంగా అది పనిచేస్తుంది అనేది డెమో కూడా ఇవ్వడం జరిగింది సో ఈ ప్రోడక్ట్ పేరు ఏంటంటే ఆటో ఫైర్ రెస్టింగ్ విషర్ సో ఇది ఏ రకంగా పనిచేస్తుందంటే ఎనీ కైండ్ ఆఫ్ ఫైర్ అది వుడ్ ఫైర్ కానీ ఆయిల్ ఫైర్ కానీ ఎలక్ట్రికల్ ఫైర్ కానీ ఎనీ కైండ్ ఆఫ్ ఫైర్కి ఇది ఆటోమేటిక్గా ఆ ఎప్పుడైతే మంట వస్తుందో ఫైర్ జరిగినప్పుడు ఎప్పుడైతే మంట వస్తుందో ఆ మంట గనక ఈ ఆటో ఫైర్ రెస్టింగ్ విషర్ అనే ప్రోడక్ట్కి తగిలినప్పుడు అది ఆటోమేటిక్గా ఎక్స్ప్లోడ్ అవుతుంది ఎక్స్ప్లోడ్ అయినప్పుడు దాని నుంచి ఒక పౌడర్ అనేది బయటకు వస్తుంది ఆ పౌడర్ అనేది అక్కడ ఆ సిచ్యువేషన్లో ఉన్న ఆక్సిజన్ని రిమూవ్ చేయడం వల్ల ఫైర్ అనేది ఆగిపోతుంది సో మిగతా ఫైర్ లిస్టింగ్ విషయంతో కంపేర్ చేస్తే ఈ ఈ ప్రోడక్ట్కు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మిగతా ఏ ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ అయినా కూడా హ్యూమన్ ఇంటర్వె హ్యూమన్ ఇంటర్వెన్షన్ ఉండాలి మనిషి దాన్ని తీసుకెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైవ్ సిలిండర్ ఉందనుకోండి ఫైవ్ సిలిండర్ని తీసుకెళ్లి దాన్ని ఆపరేట్ చేయాలి కానీ ఈ ఆటో ఫైర్ రెస్టింగ్ విషయాలు ఏంటంటే దీనికి హ్యూమన్ ఇంటర్వెన్షన్ అవసరం లేదు మనకి ఎక్కడైతే మన ఇంట్లో కానీ లేకపోతే ఎనీ బిజినెస్లో కానీ ఎనీ ఇండస్ట్రీలో కానీ ఏదన్నా ఫోర్ వీలర్ కార్లో కానీ ఎక్కడైతే మనకు ఈ ప్లేస్లో అగ్ని మంటలు అంటుకునే అవకాశం ఉంటుందని మనకి అర్థమవుతుందో అటువంటి ప్లేస్లో దీన్ని ముందుగా ఫిక్స్ చేసేస్తే ఎప్పుడన్నా ఆ ప్లేస్లో మంట వచ్చినప్పుడు ఇది ఆటోమేటిక్గా పనిచేస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో అనుకోండి ఇప్పుడు సిలిండర్ దగ్గరలో కిచెన్లో కిచెన్లో సిలిండర్ దగ్గరలో దీన్ని పెట్టుకోవచ్చు తర్వాత ప్రతి ఇంట్లో కూడా స్విచ్ బోర్డు అనేది ఒకటి ఉంటుంది స్విచ్ బోర్డు దగ్గర మనకి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అయ్యే ఉంటాయి ఆ ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ ఆ స్విచ్ బోర్డు దగ్గర ఒకటి పెట్టుకుంటే అలా సరిపోతుంది ఈ తర్వాత ఎనీ బిజినెస్లో ఇప్పుడు టెక్స్టైల్ షాప్లలో కానీ లేకపోతే స్కూల్ స్కూల్స్లో కానీ హాస్పిటల్స్లో కానీ ఎనీ కైండ్ ఆఫ్ బిజినెసెస్ ఇది ఆటోమేటిక్గా పనిచేసి పైర్ని ఎస్టింగ్విష్ చేస్తుంది సో ఈ ప్రోడక్ట్ అనేది మనకి ఓన్లీ ఇండియన్ డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర దొరుకుతుంది బయట మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదు ఇండియన్ డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర దొరుకుతుంది సో అందరూ ఈ అవకాశాన్ని వాడుకొని ఈ ప్రోడక్ట్ని యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తుంది థ్యాంక్ యూ